హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ అంజలి. నేను రోజు వీడియోలు చేద్దామని అనుకుంటా కానీ మా బాబు పుట్టి చాలా అల్లరి చేసేస్తున్నాడు. అందుకోసం వాడి గురించి ఇప్పటికి నేను ఈ వీడియో పెట్టి చాలా మంత్స్ అవుతుంది. ఇదేంటంటే మా ఆయనకి చేపలు తీసుకొని రమ్మని చెప్పిన ఆయన తీసుకొని వచ్చారు. అందులో కొన్ని పులుసు పెట్టాను, ఇంకొన్ని ఫ్రై చేద్దామనేసి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ చేపల్ని ఉప్పులో ఒక 10 మినిట్స్ నానబెట్టి తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే అందులో ఉండే పులుసు వాసన అనేది పోద్ది. ఆ తర్వాత ఏమో ఇట్లా తగినంత సాల్ట్, నెక్స్ట్ సరిపడినంత కారం, కొంచెం పసుపు, నెక్స్ట్ ఫిష్ మసాలాను వేసుకుంటున్నా. ఆ తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలి ఫ్రెష్ది. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా కలిపే ముందు ముక్కలకి చాకుతో గంట్లు పెట్టండి. నేనైతే పెట్టలేదు, తర్వాత నాకు గుర్తొచ్చింది, అప్పుడు పెట్టిన అనమాట. ఇట్లా దీన్ని తీసుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెడదాం. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఒక 1 అవర్ ఉంచండి అట్లానే. అట్లా 1 అవర్ పోయిన తర్వాత ఎట్లా తీస్తున్నా చూసినా మొత్తం ముక్కలన్నిటికీ కూడా మసాలా అనేది బాగా పట్టింది. ఆ తర్వాత అట్లానే దాన్ని డైరెక్ట్గా కిచెన్లోకి తీసుకుపోయినా. ఆ తర్వాత దీన్ని ఫ్రై చేద్దాం అనేసి స్టవ్ పైన ఒక పెనం పెట్టుకోవాలి. చూడండి ముక్కలకి ఎంత బాగా పట్టింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నా. అందరూ కూడా ఇట్లా కళాయిలో ఎక్కువ ఆయిల్ని పెట్టి వేస్తూ ఉంటారు కదా, అట్లా నాకు ఆయిల్ని ఏమంటారు వేస్ట్ చేయడం ఇష్టం లేదు. అందు గురించనే నేను ఎప్పుడు కూడా ఇట్లా పెనం పైన వేసుకుంటా. అట్లయితేనే కొంచెం ఆయిల్ తక్కువ పడుతుంది. నెక్స్ట్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ విధంగా ముక్కల్ని నెమ్మదిగా వేసుకోవాలి. ఇట్లా గట్టిగా పడేస్తే మొక్కనికి తుల్లిపోద్ది. ఆ తర్వాత ఇట్లా వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ముక్కలు అనేవి మాడిపోతాయి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పోయిన తర్వాత టర్న్ చేసుకుంటున్నా నేను. ఒక 10 మినిట్స్ పోయిన తర్వాత ఇట్లా టర్న్ చేసిన తర్వాత ఇంకా రెండో సైడ్ కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంది కదా. నెక్స్ట్ రెండో సైడ్ కూడా చూస్తున్నా. రెండో సైడ్ చాలా బాగా ఫ్రై అయింది. ఇంకా ఫస్ట్ ఇట్లా తిప్పినప్పుడు కొంచెం అంతగా ఫ్రై అయినట్లు అనిపించలేదు నాకు. అందుకోసమని మళ్ళీ నేను వాటిని టర్న్ చేసుకొని పెట్టుకున్నాను. ఇట్లా బాగా మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్క ముక్కను తీసుకుని పెట్టుకోవాలి.
ఈ విధంగా మిగతా ముక్కల్లో కూడా తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగతా ఇంకేమైనా ఉంటే ఫ్రై చేసుకుందాం. ఇట్లా నేను వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు చూద్దాం, ముక్క లోపల మొత్తం బాగా ఉడికిపోయిందండి. చాలా బాగుంది తింటుంటే. ఇట్లా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.